హాయ్ అండి, ఎంతమందికి చాక్లెట్ కేక్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి. అందుకోసమే చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. ఏదైనా చూసానంటే అది చేసే వరకు నా మనసు అటే ఉంటుంది. అందుకోసమే నేను వెంటనే ప్రిపేర్ చేయడానికి చాక్లెట్ కేక్ పౌడర్ ఆర్డర్ పెట్టాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. వెంటనే వచ్చింది. ఇంకా వెంట వెంటనే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ని జల్లించి పెట్టుకోవాలి. తర్వాత ఏమో ఇంకా మైదా కూడా జల్లించి పెట్టుకున్నాను. తర్వాత కోకో పౌడర్ కూడా వేసుకున్నానండి. నేను ఫిఫ్టీ గ్రామ్స్ కోకో పౌడర్ని అయితే ఆర్డర్ పెట్టాను. ఒక ట్వంటీ గ్రామ్స్ అయితే వేసానండి. ఇంకా నెక్స్ట్ ఇది ఎలా వస్తుంది చూసిన తర్వాత అది హిట్టా ఫట్టా అని తర్వాత తెలుస్తుంది. కేక్ అయితే ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మైదా అన్నీ కలిపి జల్లించి పెట్టుకోవాలండి, లేదంటే బబుల్స్లా అయిపోయి బాగా రాదంట కేకు. నేనైతే వీడియో వీడియోలో చూసి చేస్తున్నాను. తర్వాత చాక్లెట్ పౌడర్ కూడా జల్లించి పెట్టుకున్నాను. మీలో ఎంతమంది ఈ కేక్ తయారు చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా వస్తుందని నాకైతే చాలా డౌట్గా ఉంది. ముందు ఒక కేక్ తయారు చేశాను, అదైతే నార్మల్గా వచ్చింది. ఓవెన్ ఉంటే మనకి కేకులు నీట్గా వస్తాయండి. అప్పుడప్పుడు అనిపిస్తుంది కేక్ చేసి తినాలనిపించేటప్పుడు మనకు ఓవెన్ ఉంటే బాగున్ను, ఎలా అయినా కేక్ తయారు చేసుకుందాం కదా అనేసి. ఇప్పుడైతే ఆయిల్, ఇంకా పంచదార పొడి, ఇంకా ఇదిగోండి కిన్లే సోడా కూడా, అంటే ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను అందుకే సోడా వేసుకుంటున్నాను. తర్వాత వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. అన్నిటినీ శుభ్రంగా కలుపుకోవాలి. తర్వాత ఈ పౌడర్లన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా మిక్స్ మిక్స్ అయిందో చూడండి. చాక్లెట్ కలర్ చాలా బాగుంది కదా. ఈ చూస్తుంటే ఎప్పుడు కేక్ తయారవుద్దా, ఎంత వేగం తిందామన్నట్టుంది నాకైతే. ఈ క్రీమ్ అయితే బాగుంది చాలా. చూడండి ఇలా వచ్చిన తర్వాత మనం కేక్ అయితే కుక్ చేసుకోవాలి. నాకైతే ఇగోండి కుక్కర్లో పెడుతున్నానండి. ఎలా వస్తుందని చాలా డౌట్గా ఉంది. కుక్కర్లో చేస్తే అంతకుముందు ఒకసారి మాడిపోయింది, ఇప్పుడు ఎలా వస్తుందో తెలియదు. చాక్లెట్ కేక్ కదా ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుంది ఏంటో కొద్దిగా డౌట్గా ఉంది. నెక్స్ట్ వీడియో కేక్ ఎలా వచ్చిందా ఏంటని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇగోండి వెయిట్ కూడా పెట్టాలి, మర్చిపోవద్దు. అంటే అందులో గాలి అంత బయటకి, ఆవిరి బయటకు పోకుండా వెయిట్ పెట్టాలి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.